Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
నటసింహం నందమూరి balakrishna నటించిన latest movie Gautami Putra Satakarni. Balayya career లో 100వ సినిమాగా తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అద్భుత విజయాన్ని సొంతం చేసుకుని నిర్మాతల లెక్కల ప్రకారం 60.60 కోట్ల షేర్ని టోటల్ రన్ లో అందుకుని క్లీన్ హిట్ గా నిలిచింది. కాగా ఈ విజయం తర్వాత balakrishna నటిస్తున్న అప్కమింగ్ మూవీ పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. కాగా ఈ సినిమా శాటిలైట్ రైట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో షాక్ ని గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. సీనియర్ హీరోలలో 10 కోట్లకు పైగా శాటిలైట్ రైట్స్ ని దక్కించుకున్న record megastar Chiranjeevi comeback movie Khaidi number 150 సొంతం చేసుకోగా, తర్వాత నాగార్జున నటించిన ఓం నమో వెంకటేశాయ 12 కోట్ల దాకా రేటును దక్కించుకుంది. కాగా పక్కా మాస్ మసాలా మూవీగా తెరకెక్కుతున్న బాలయ్య 101వ సినిమా 10.5 కోట్ల రేటుకు జెమినీ టీవీ సొంతం చేసుకుందని ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. బాలయ్య కెరీర్లో ఇది ఆల్ టైమ్ హిస్టారికల్ రేట్ అని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దసరాను టార్గెట్ చేసి రిలీజ్ ప్లాన్ చేయబోతున్న ఈ సినిమా బాలయ్య కెరీర్లో మరో అద్భుతమైన హిట్నివ్వడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.